వైఎస్ షర్మిల ఏపీ రాజకీయాల్లోకి ఎంటరయ్యాక రాష్ట్ర రాజకీయాలు కుటుంబాల మధ్య పోరులా మారింది. ప్రస్తుతం ఏపీ రాజకీయాలు కేవలం మూడు కుటుంబాల మధ్యే తిరుగుతున్నాయి. అది Chandrababu family, Y S Rajasekhara Reddy family, Chiranjeevi family. తెరపైకి కనిపించేది ఐదు పార్టీలు పోటీలో ఉన్నట్టు ఉంటుంది, కానీ తెర వెనుక మాత్రం మూడు కుటుంబాల మధ్య పోటీ మాత్రమే కనిపిస్తోంది. అధికారం కోసం పోటీ పడే ఆ మూడు కుటుంబాలు ఏంటి అనేది మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. కానీ వారి మధ్య పోటీ ఎలా వస్తుంది అనే డౌట్ ఉంది కదా. నాలుగు పార్టీలకు అధినేతలు వచ్చేసి రెండు కుటుంబాలకు చెందిన వారే కావటం గమనార్హం. నారా, నందమూరి కుటుంబాలు ఎన్టీఆర్ కుటుంబానికి చెందినవి. నారా చంద్రబాబు టీడీపీ నుంచి, బీజేపీ నుంచి పురందేశ్వరి, వైసీపీ నుంచి ys jagan, కాంగ్రెస్ నుంచి వైఎస్ షర్మిల, జనసేన నుంచి pawan kalyan సొంత కుటుంబీకుల మధ్య ఎన్నికల పోరు జరగనుండటంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు మరింత రసవత్తరంగా మారాయి. రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండున వైఎస్ రాజశేఖరరెడ్డి హెలికాప్టర్ క్రాష్ అయి మరణించడంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని రాజకీయం ఒక్కసారిగా మారిపోయాయి. తండ్రి మరణం తట్టుకోలేక మరణించిన అభిమానుల కుటుంబాలను ఓదార్చేందుకు కాంగ్రెస్ అధిష్టానం ఒప్పుకోకపోవటంతో కాంగ్రెస్తో విభేదించి ఆ పార్టీ నుంచి బయటకు వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలా రెండు వేల పదకొండు మార్చి పన్నెండున వైసీపీ పుట్టింది. కానీ అనూహ్యంగా అక్రమాస్తుల కేసు విషయంలో జగన్ జైలుకు వెళ్లాల్సి వచ్చింది. ఇక జైలు నుంచి విడుదలైన తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో వెంట్రుకవాసి తేడాలో ఓడిపోయారు. అనంతరం సుదీర్ఘ పాదయాత్ర చేశారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఒక ప్రభంజనం సృష్టించారు. అప్పటి వరకు ఉన్న అన్ని రికార్డ్స్ని బ్రేక్ చేసి అఖండ విజయాన్ని సాధించారు జగన్. ప్రస్తుతం సక్సెస్ఫుల్ సీఎంగా రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకువచ్చి విప్లవాత్మకమైన మార్పులతో ముందుకు వెళ్తున్నారు. ఇక వైఎస్ షర్మిల విషయానికి వస్తే ys jagan జైలులో ఉన్నప్పుడు తాను జగనన్న వదిలిన బాణాన్ని అంటూ రాజకీయాల్లోకి వచ్చారు. జగన్ జైలులో ఉన్నన్ని రోజులు పార్టీని, క్యాడర్ని చూసుకోవడమే కాకుండా జగన్ గెలుపులో కీలక పాత్ర పోషించారు. కానీ పార్టీ తరపున ఎటువంటి పదవులు లభించకపోవటంతో అన్నకు దూరంగా జరిగారు. అనంతరం తెలంగాణలో వైఎస్ఆర్టీపీ పార్టీని స్థాపించి నేను తెలంగాణ కోడలిని, ఎవరు అవునన్నా కాదన్నా నేను తెలంగాణకు చెందినదాన్ని, నా రాజకీయం ఇక్కడే అని చెప్పి సుదీర్ఘ పాదయాత్ర చేసి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంపైన, కాంగ్రెస్ అధిష్టానంపైన, కేసీఆర్ పైన తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. అనంతరం అటు తిరిగి ఇటు తిరిగి చివరికి తాను తిట్టిన కాంగ్రెస్ పార్టీలోనే తన వైఎస్ఆర్టీపీ పార్టీని విలీనం చేసేసి ఏపీ కాంగ్రెస్ చీఫ్గా బాధ్యతలు చేపట్టింది.
జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక మారిపోయాడు. ఈ జగనన్న నాకు తెలీదు అంటూ ఏమాత్రం మొఖమాటం లేకుండా, సొంత అన్న అనే బెరుకు లేకుండా ఇతర ప్రతిపక్షాలను సైతం వెనక్కు నెట్టి అన్న జగన్ని మరింత ఇరకాటంలో పెట్టేలా మాట్లాడుతున్నారు. బీజేపీకి బానిసైన పార్టీ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అంటూ తీవ్రస్థాయిలో మండిపడ్డారు కూడా. కానీ షర్మిలలాగా ys jagan మాట తూలటం లేదు. ఇది రాజకీయం, ఏదైనా మాట్లాడేయొచ్చు అన్నట్టు షర్మిల వ్యవహరిస్తుంటే జగన్ మాత్రం చాలా సంయమనంతో మాట్లాడుతున్నారు. నేరుగా షర్మిలను టార్గెట్ చేసినట్టు కాకుండా రాష్ట్రాన్ని విడదీసిన పార్టీ ఇప్పుడు కుటుంబాలను విడదీస్తోందని, ఇది కాంగ్రెస్ పార్టీకి కొత్తేం కాదు అని కాంగ్రెస్ పైనే ఫైర్ అవుతున్నారు. కానీ వైసీపీ అభిమానులు మాత్రం జగనన్నలా కాదు, వైఎస్ షర్మిలపై తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు. అదే స్థాయిలో షర్మిల కూడా కౌంటరిస్తూ ఏం పీక్కుంటారో పీక్కోండి అంటూ సవాల్ చేశారు కూడా. ఇక ఇదే సీన్లోకి వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె సునీత వచ్చారు. తనకు తన సోదరి షర్మిలకు ప్రాణహాని ఉందంటూ తెలంగాణలోని సైబరాబాద్ పోలీసులను ఆశ్రయించారు. ఒకే కుటుంబంలో మొదలైన గొడవలే ఇప్పుడు ఏపీలోని ఎలక్షన్స్లో పెద్ద యుద్ధానికే తెరలేపింది. ఆస్తుల కోసం మొదలైన తగాదా కాస్త ఇప్పుడు రాష్ట్రంలోని రెండు పార్టీల నుంచి ప్రత్యర్థులుగా పోటీపడి అధికారం కోసం బహిరంగంగా మాటల తూటాలు విసిరే స్థాయికి వచ్చింది. అంతేకాకుండా వైఎస్సార్కి నేను వారసుడిని అంటే కాదు, అసలైన వారసురాల్ని నేనే అని చెప్పుకునే స్థాయికి వచ్చింది. ఇప్పటివరకు వైఎస్ ఫ్యామిలీ గురించి అయింది. ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యామిలీ విషయానికి వస్తే ఎన్టీఆర్ ఫ్యామిలీ కూడా రెండు ప్రధాన పార్టీలను నడిపిస్తోంది. అదేంటి, టీడీపీ ఒకటే కదా అనే డౌట్ వచ్చిందా? ఈ డౌట్ రావటం కామనే. అయితే ఎన్టీఆర్ కుమార్తె అయిన పురందేశ్వరి ఇప్పుడు ఏపీ బీజేపీ చీఫ్గా ఉన్నారు. అటు ఎన్టీఆర్ పెట్టిన పార్టీని ఆయన అల్లుడు నారా చంద్రబాబు నాయుడు నడిపిస్తున్నారు. టీడీపీకి సైకిల్ గుర్తు కంటే అసలు టీడీపీ అంటే ముందుగా గుర్తుకు వచ్చేది ఎన్టీఆర్ గారి ఫోటోనే. ఇప్పటికీ అప్పుడు ఎన్టీఆర్ ఇచ్చిన స్లోగన్స్తోనే పార్టీ నడిపిస్తున్నారు. తాజాగా రా కదిలిరా పేరిట సభలు నిర్వహిస్తున్నారు కదా. అప్పట్లో పార్టీ పెట్టిన కొత్తలో ఎన్టీఆర్ తెలుగుదేశం పిలుస్తోంది రా కదిలిరా పేరిట సభలు నిర్వహించారు. ఇప్పుడు చంద్రబాబు అదే స్లోగన్తో సభలు నిర్వహిస్తున్నారు. ఎన్టీఆర్ ఫ్యామిలీలో వచ్చిన చీలిక కారణంగానే దగ్గుబాటి పురందేశ్వరి, ఆమె భర్త దగ్గుబాటి వెంకటేశ్వరరావు చంద్రబాబు నాయుడిని తీవ్రంగా విమర్శించారు. చంద్రబాబుకి ఒక సిద్ధాంతమంటూ ఉండదని బహిరంగంగానే పురందేశ్వరి విమర్శలకు దిగారు. కుటుంబ గొడవల కారణంగా తండ్రి పెట్టిన పార్టీలో కాకుండా కాంగ్రెస్లో చేరి కేంద్ర మంత్రిగా పనిచేసిన పురందేశ్వరి పార్టీ మారి బీజేపీలోకి వెళ్లారు. కానీ టీడీపీలో మాత్రం చేరలేదు. అయితే ఏపీలో ప్రాంతీయ పార్టీల మధ్య ఉన్న పోరు జాతీయ పార్టీలతో ఉండదు కాబట్టి టీడీపీ బీజేపీ మధ్య అంతగా మాటల పోరు అయితే లేదు. పైగా ఏపీ స్పెషల్ స్టేటస్పై మోడీ మాట మార్చడం, పోలవరానికి నిధులు ఇవ్వకపోవటం, రైల్వే జోన్ ప్రకటించకపోవటం, విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయటం వంటి అంశాలు బీజేపీకి రాష్ట్రంలో వ్యతిరేకతకు కారణమవుతున్నాయి. పోనీ ఈ పదేళ్లలో కాంగ్రెస్ అయినా బలపడిందా అంటే అదీ లేదు. అన్యాయంగా రాష్ట్రాన్ని విడదీసింది కాంగ్రెస్ అన్న పేరు రాష్ట్ర విభజన అనంతరం స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదన్న అపవాదుతో ఆంధ్రప్రదేశ్లో దాదాపు కాంగ్రెస్ ఉనికిని కోల్పోయింది. ఈ దెబ్బకు రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికలలో నోటా కంటే తక్కువ ఓట్లు ఈ రెండు జాతీయ పార్టీలకు పడ్డాయంటే కాంగ్రెస్ బీజేపీల పరిస్థితి రాష్ట్రంలో ఏ స్థితిలో ఉందో అర్థమవుతుంది. అయితే గతంలో ఇటువంటి పరిస్థితి ఎదురైనప్పుడు ఉనికిని కోల్పోతున్న కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకువచ్చింది వైఎస్ రాజశేఖర్రెడ్డి. సో ఆయన పేరును యూజ్ చేసుకుని కాంగ్రెస్ని మళ్లీ రాష్ట్రంలో బతికించడం కోసం వైఎస్ఆర్ బిడ్డ అయిన వైఎస్ షర్మిలను కాంగ్రెస్ అధిష్టానం బరిలోకి దింపితే, తెలుగు జాతి ఆత్మగౌరవం అంటూ పార్టీ పెట్టిన ఎన్టీఆర్ బిడ్డను బీజేపీ అధిష్టానం బరిలోకి దింపింది. దీని ద్వారా రాజశేఖర్రెడ్డి అభిమానుల ఓట్లు, జగన్ వ్యతిరేక ఓట్లు కాంగ్రెస్ ఖాతాలో చేరుతాయని అధిష్టానం భావిస్తుండగా, టీడీపీ వ్యతిరేక ఓట్లు, అన్న ఎన్టీఆర్ కుమార్తె సింపతి ఓట్లు బీజేపీ అకౌంట్లో పడతాయని బీజేపీ అధిష్టానం ఆశలు పెట్టుకుంది. అయితే వైసీపీ ఏమో టీడీపీ బీజేపీ ఒకటి అని ఆరోపణలు చేస్తుంటే, వైఎస్ షర్మిల టీడీపీ వైసీపీ జనసేన ఒకటి అని ఆరోపణలు చేస్తున్నారు. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్ అంటూ బీజేపీకి కొత్త అర్థం చెప్పారు షర్మిల. ఇక జనసేన విషయానికి వస్తే జగన్ని గద్దె దింపటానికి టీడీపీతో పొత్తు అవసరమంటూ పోటీలోకి దిగారు. ఈ మేరకు కార్యాచరణ కూడా రచించుకున్నారు. ఎక్కడ సభలు జరిగినా రెండు పార్టీల అభిమానులు, కార్యకర్తలు సందడి చేస్తున్నారు. కానీ పొత్తులో ఉన్నప్పుడే కనీసం సంప్రదించకుండా బాబు ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించడంతో, పవన్ సైతం తమ పార్టీ అభ్యర్థులను ప్రకటించడంతో అసలు ఈ రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయా లేదా ఇవి కూడా ప్రత్యర్థుల్లాగానే బరిలో నిలబడనున్నాయా అన్న డైలమాలో పడ్డారు ఇరు పార్టీల అభిమానులు. అయితే ఈ రెండు పార్టీల అధినేతలు కేవలం రెండు స్థానాలకు మాత్రమే అభ్యర్థులను ఖరారు చేశారు. ఈలోపు ఈ రెండు పార్టీల పొత్తులోకి బీజేపీ కూడా వస్తుందన్న వార్తలు వచ్చాయి. ఇది ఒక కొలిక్కి వచ్చే అవకాశమైతే ఇప్పట్లో కనిపించటం లేదు. జనసేనకు పవనన్న, చిరంజీవి పెట్టిన ప్రజారాజ్యం పార్టీ నేతలు సపోర్టుగా నిలుస్తున్నారు. ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసినప్పటికీ చిరంజీవి అభిమానులు పవన్ వెనుకే ఉన్నారు. సో చిరంజీవి అభిమానులు క్యాస్ట్ సపోర్ట్తో పవన్ ఎన్నికలలో నిలబడినా గెలిచే అవకాశాలు తక్కువగా ఉండటంతో టీడీపీ పొత్తును కోరుతున్నారు. వైసీపీ లాంటి బలమైన పార్టీ జగన్ లాంటి పవర్ఫుల్ లీడర్ను ఎదుర్కోవాలంటే జాతీయ పార్టీ అండ అవసరమని బీజేపీతో దోస్తీకి పవన్ ఆశపడుతున్నాడు. అయితే పవన్ చుట్టూ కేవలం కాపు సామాజిక వర్గానికి చెందినవారే ఉండటం, పైగా జనసేన అంటే కాపు పార్టీ అన్న పేరు కూడా పడిపోవటంతో ఇతర సామాజిక వర్గాలు అటువైపు చూడటానికి ఇష్టపడటం లేదు. అయితే వైసీపీలో టికెట్ రాని వారు, ఇతర పార్టీలలో ఉన్నవారు సైతం జనసేనలో చేరుతుండటంతో నెమ్మదిగా జనసేన పుంజుకుంటున్నా పార్టీలో ఒకరిద్దరు తప్పితే బలమైన నాయకులు కనిపించటం లేదు. ప్రస్తుతం ఏపీలో ఈ మూడు కుటుంబాల మధ్య పోటీ కనిపిస్తున్నా జగన్ ప్రభంజనాన్ని తట్టుకొని మిగిలిన పార్టీలు ఉండగలవా అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే తాజాగా జరిగిన సిద్ధం సభను చూసిన ప్రత్యర్థులు, రాజకీయ విశ్లేషకులు మరోసారి వైసీపీ రావటం ఖాయమని అంటున్నారు. ఈ మూడు ఫ్యామిలీల భవిష్యత్తును ప్రజలు ఎలా నిర్ణయించనున్నారో ఎన్నికలు అయ్యే వరకు ఏం చెప్పలేము.